అన్నా మాట్లాడు.
హలో.
హలో.
సార్ చెప్పండి సార్.
మేడం, నేను ఇప్పుడు నా దాంట్లో యాక్సెస్ చేసుకుని, ఇంతకుముందు మీరేనా మాట్లాడింది నాతోటి?
అర్థం కాలేదు సార్.
ఇంతకుముందు మాట్లాడింది మీరేనా నాతోటి?
వేరే మేడం మాట్లాడింది. నేను లంచ్ చేస్తున్నప్పుడు.
తను ఇప్పుడు తను ఏడుంది?
హలో, ఉంది సార్.
ఇవ్వండి.
మేడం.
హలో.
మేడం మేడం చెప్పుకుంటారు కానీ పేరు చెప్పుకోరు, కస్టమర్కి వినబడుతుందని.
చెప్పండి సార్.
నేను పేమెంట్ చేయడానికి రెడీ ఉన్నా, మెయిల్ యాక్సెస్ చేసుకున్నాను, నన్ను అపాలజైజ్ చేసి చెప్పేయండి, ఇంకా పేమెంట్ చేయించుకోరు.
లింక్ ఓపెన్ అయిందా సార్?
అయిపోయింది. నాకు సారీ చెప్పేయండి, మీ పేమెంట్ మీరు తీసుకొని మీ స్క్రీన్ షాట్ మీకు షేర్ చేస్తాను, ఇంకా మీకు నాకు ఏం సంబంధం ఉండదు. ఈగోగా తీసుకుంటే ఇక హెల్ప్లెస్, నేను ఏం చేయలేను.
ఓకే ఓకే, తనతో నేను చెప్పిస్తాను సార్. ఇమీడియట్గా పే చేసి పెట్టారా కొంచెం?
నేను మేడం మీకు ఒక విషయం చెప్పాలనా, నేను పేమెంట్ చేస్తా అంటప్పుడు చేస్తా, చెయ్యను అన్నప్పుడు చెయ్యను, అస్సలు చెయ్యను. మీరు ఎంత తనలాన్నా కింద పడినా కొట్టుకున్నా కానీ చెయ్యను, చేస్తా అన్నప్పుడు చేస్తా.
మీకు ఒక వర్డ్ సారీ అంటే సరిపోతుంది కదా.
సారీ ఆయనకు ఇవ్వండి, నేను ఆయనతోనే మాట్లాడతాను అంతే.
ఓకే, ఇస్తున్నా, ఆగండి సార్, 5 మినిట్స్ లైన్లో ఉండండి.
శివాన్న, ఇప్పుడు మనం కట్టినట్టు వాళ్ళు మనకేమైనా పంపిస్తారా మెయిల్ కానీ రిసిప్ట్ కానీ?
నీకు లాస్ట్కి మెయిల్ వస్తుంది ఒకటి.
అది ఇప్పుడు నీకే వస్తుంది కదా, నువ్వే చెక్ చేయాలి.
నేను చూస్తాలే,
నువ్వే లాగిన్ అయినావు కదా, వాళ్ళు కట్టినట్టు వాళ్ళు పంపించాలి కదా మనకి.
నేను చూస్తాలే. ఏం కాదు దీనికి, ఏం కాదు, మనకి ఇది ఒక మెయిల్ వస్తే చాలు, మనకు చూసుకోవచ్చులే.
ఒకవేళ మెయిల్ వచ్చినా నీకే వస్తుంది.
అవును, నేను చెప్తాలే, కట్ కానీ ఇది కట్ కానీ ఫస్ట్.
తలకాయ నొప్పి ఎందుకని సారీ.
ఏం కాదు.
అన్నా అన్నా.
హలో,
అన్నా చెప్పన్నా.
వాయిస్ వస్తలేదు, స్పీకర్ ఆఫ్ చేసి మాట్లాడు. స్పీకర్ ఆఫ్ చేయి.
చెప్పన్నా, వస్తుందా అన్న?
ఆహా, రావట్లేదు, వినబడతలేదు, చాలా స్లోగా వస్తుంది. స్పీకర్ ఆఫ్ చేయన్న అందుకే, లేకుంటే
ఒకసారి మళ్ళీ కాల్ చేయండి.
ఒకసారి కట్ చేసి కాల్ చేయండి లేకపోతే నేను
సరే డిస్కనెక్ట్ చేసి మళ్ళీ కాల్ బ్యాక్ చేయి ఒకసారి.
ఇప్పుడు వస్తుందా వాయిస్?
హలో.
ఇప్పుడు వస్తుందా అన్న వాయిస్?
సరే మెల్లంగా వస్తుంది కానీ నేను పేమెంట్ చేస్తున్నా ఇప్పుడు. సారీ, జస్ట్ నేను ఒక సారీ అడుగుతున్నాను.
ఇగో అన్న, నేను సరే ఇగో నేను సారీ చెప్పనీకి పెద్ద మాట కాదు అన్న. ఇగో నీ ముఖం నాకు తెలియదు, నా ముఖం నీకు. నువ్వు అట్లా తిడితే అది ఎట్లా ఈగో అన్నది ఎట్లా ఫస్ట్ అవుతుంది అన్న? అవుతుందా కాదా? నాకు ఏది మనసు ఉందో నీకు అదే మనసు ఉంటుంది కదా. అవునా కాదా చెప్పు. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు అరే నేను కూడా ఆయన తిట్టినాను, ఆయన కూడా నన్ను తిట్టిండు, సరే అట్లా అనుకుంటావా నువ్వు? నువ్వే సారీ చెప్పు, నువ్వే సారీ చెప్పు అంటే ఎట్లా అన్నది చెప్పు.
ఇప్పుడు ఈగోగా తీసుకుంటున్నావా?
నేను ఈగోగా నేను తీసుకుంటలేనన్నా.
ఈగోగా తీసుకుంటున్నా అంటే చెప్పు చూద్దాం, నీకు ఎక్కువ ఈగో ఉందా నాకు ఎక్కువ ఈగో ఉందా చూద్దాం.
మీరు పేమెంట్ చేస్తారు అన్న, మీరు పేమెంట్ నేను పేమెంట్ గురించి నేను అడుగుతలేనన్నా.
నేను నేను మళ్ళీ కాల్ బ్యాక్ ఎందుకు చేసినా తమ్ముడు, నువ్వు ఎవరో నాకు తెలియదు, ఒక మాట చెప్తా. నేను పేమెంట్ చేద్దామని కాల్ చేసి నేను పేమెంట్ చేస్తాను, నాకు జస్ట్ ఒక సారీ కావాలా పర్సన్.
ఇప్పుడు వాళ్ళు కూడా నాకు చెప్తున్నారు అన్న, సారీ చెప్తే పేమెంట్ చేస్తాను.
ఈగోగా కాదు, ఈగోగా తీసుకుంటే నాకు నష్టం ఏం లేదు, అర్థమైందా?
నేను చెప్తున్నాను,
నాకు ఒక్క రూపాయి నష్టం లేదు, నష్టపోయేది నువ్వే, అన్ని విధంగా నష్టపోయేది నువ్వే.
నేను ఇక అన్న సారీ చెప్పని ఏం లేదు సార్. నేను ఏం చెప్పనీకి నేను ఇది నీకు తిట్టు కూడా పడతలేను, ఏం పడతలేను కదా.
నేను ఇగో అంత ఇంత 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 మాట్లాడే కన్నా సారీ అన్న, ఇగో ఇను, ఇంత
నేను ఈగోగా నేను తీసుకుంటలేను. అంత ఇంపార్టెంట్గా నీకు వాల్యుబుల్ టైం నాకు కూడా మీరు తిడితే అది ఎట్లుంటుంది అన్న నాకు కూడా చెప్పు.
ఇంత మాట్లాడే కన్నా సారీ అన్న, ఇంకోసారి నేను ఏ కస్టమర్ని అన్నాను చెప్పాను, ఏదున్నా కూల్గానే డీల్ చేస్తా అని ఆ విషయం ఒప్పుకో.
అన్న ఇగో సారీ అన్న, ఏదున్నా నేను అన్న
ఈ విషయం నేను చెప్పినట్టు చెప్పు, కథం నువ్వు పేమెంట్ నువ్వు తీసుకో, నీకు స్క్రీన్ షాట్ షేర్ చేస్తా, ఓకేనా?
సారీ అన్న, నేను ఏ కస్టమర్ని తిట్టను. ఇంకేం చెప్పాలి చెప్పు. చెప్పన్నా చెప్తా
ఇంకోసారి ఏ కస్టమర్ని నేను తిట్టాను అంతే.
ఇంకోసారి ఏ కస్టమర్ని నేను కానీ అన్న కస్టమర్ కూడా మనల్ని తిట్టొద్దు అన్న, కస్టమర్ కూడా తిట్టొద్దు కదా అన్న.
నేను ఒక మాట చెప్తా, నేను ఇగో ఒక మాట చెప్తా ఇను తమ్ముడు, ఒక మాట చెప్తా ఇను తమ్ముడు, ఒక మాట తమ్ముడు,
ఇప్పుడు నాకు ఉంటారు ఇంట్లో వాళ్ళు, నీకు ఉంటారు ఇంట్లో వాళ్ళు. అది
తమ్ముడు ఒక మాట చెప్తున్నా ఇను, ఒక మాట చెప్తా. కస్టమర్ వల్ల మీరున్నారు, మీ వల్ల కస్టమర్ లేరు. ఫస్ట్ అది గుర్తుపెట్టుకో.
అన్న కస్టమర్ వల్ల మీరున్నారని కాదన్న.
నేను నువ్వేమన్నావు, నువ్వు డిఫాల్టర్వి కాదు, నువ్వేమన్నావు డిఫాల్టర్వి.
అంటే కస్టమరు ఏమన్నా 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 చెప్పండి, ఏమన్నా చెప్పండి, కస్టమర్ మేము పడాలా అన్న?
ఇగో తమ్ముడు,
పడాలా అన్న చెప్పు అన్న.
ఇగో తమ్ముడు, తమ్ముడు ఇను, నీకు
నువ్వు మాట్లాడనికే నేను మాట్లాడినా కానీ నేనే ముందు ముసలిగా నేను మాట్లాడినా అన్న, అదొకటి ఆలోచించినావు అన్న.
సరేలే కానీ సరే
కస్టమర్ తిడితేనే కదా అన్న ముంగటోనికి మండుతుంది, అవునా కాదా చెప్పు.
నేనేమన్నా కాదు కాదు నీకు సరే అక్క, ఈ కోపం వల్ల కాదు, ఈ కోపం వల్ల నష్టపోయేది ఎవరు నువ్వు చెప్పు, కస్టమరా లేకుంటే నువ్వా?
నువ్వే చెప్పు. నేను మొత్తం నీకు సారీ కూడా చెప్పిన ఇప్పుడు కాదు, కస్టమర్కి తిడితేనే కదా అన్న ముంగటోనికి కోపం వస్తుంది అన్న. ఈడ ఈగోలు చూపించుకోవడానికి మనం ఉన్నాం అన్న చెప్పు. End of the day payment గురించే మనం ఉన్నాం. పేమెంట్ కోసం నేను కాల్ చేసిన, ఖర్చుల కోసం మీరు కాల్ చేసినారు, అర్థమైందా?
నేను ఒక మాట చెప్పాలనా తమ్ముడు, ఒక మాట చెప్పాలనా తమ్ముడు, నేను తమ్ముడు తమ్ముడు ఒక మాట చెప్తా.
అందులో మనకు ఏం రూపాయి రాదు పోదు కదా అన్న.
నేనని నువ్వు నాకు సారీ చెప్పినావు, అది వేరే వాళ్ళు ఉంటే నువ్వు అస్సలు సారీ కాదు కానీ నువ్వు ఏ దాకా పోతుండే నాకు తెలుసు.
ఎందుకంటే నువ్వు మాట్లాడే ఫస్ట్ స్టార్టింగ్ చేసినావు చూడు, ఇను నువ్వు స్టార్టింగ్ చేసినావు చూడు, ఆ స్టార్టింగ్లోనే నిన్ను నువ్వు పట్టేసిన.
నేను అన్న
అందుకే మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు. 3-4 టైమ్స్ చెప్పిన తర్వాతనే
అన్న నా వాయిస్ అట్లా అన్న, నీకు తెలియదన్నా.
నేను మళ్ళీ ఇంకోటి ఏమన్నా నువ్వు ఇంట్లో కూడా ఇగో మంత్ ఎండింగ్ ఉంటుంది, టార్గెట్ ఉంటుంది, ఇను మంత్ ఎండింగ్ ఉంది, టార్గెట్ ఉంటుంది, నాకు తెలుసు.
నా ఫ్రస్ట్రేషన్ ఏం తెలుసా? ఇంకోటి నేను అది కూడా చెప్తున్నా అన్న, నువ్వు వేరే కస్టమర్తో నా కస్టమర్తో మాట్లాడి నేను నీ దగ్గర వచ్చిన కదా, ఆ టోన్ అట్లనే వచ్చింది.
ఇను టార్గెట్స్ ఉంటాయి, మంత్ ఎండింగ్ ఉంది, నీ ప్రెషర్ ఉంటుంది, నాకు తెలుసు. మీ టీఏలు మీటింగ్లు వేసుకుంటాడు, మీ మేనేజర్ వేసుకుంటాడు, నాకు తెలుసు తమ్ముడు.
అందుకోసమే నేను చెప్తున్నాను. నేను అది కూడా చెప్తున్నాను, కాల్లో కూడా చెప్తున్నానా కదా
నేను కలెక్షన్స్ గురించి నువ్వు నాకు చెప్తున్నావు, నేను మంచోళ్ళని నేను చక్కగా చేసిన తమ్ముడు నేను, తెలుసా?
అన్న. ఇగో
నువ్వు ఏం తిన్నావు ఏం ఎరిగినా కూడా చెప్పగలుగుతా నేను, విన్నావా?
నేను ఏంటంటే అన్న, నా ఈగోను అట్టు చేసినావు, నా ఈగోను అట్టు చేసినావు, అయినా కూడా నేనే సారీ చెప్పిన ఉల్టా. అవునా కదా చెప్పు. నువ్వు నన్ను తిట్టలేదా అని నువ్వు దేవుడి పైన నీ మనసు పైన చేయి పెట్టుకొని చెప్పన్నా, అరే నేను తిట్టలేరా భయ్ నిన్ను అని.
నువ్వు స్టార్ట్ చేసినావు తమ్ముడు, నువ్వు స్టార్ట్ చేసినావు, నేను కాదు.
అన్న నేను అన్న అబద్ధాలు చెప్పకన్నా ఏందన్నా.
నువ్వు స్టార్ట్ చేస్తేనే నేను అన్నా. నీకు ఒక మాట చెప్పాలా? ఒక మాట చెప్పాలా?
సరే అన్న, నీ కాడ రికార్డు ఉంది కదా, నువ్వు అందులో విన్నావు అన్న.
నీకు మాట చెప్తా.
సరే ఒక్క యాజ్ నువ్వు ఒక చిన్న తమ్ముడు లెక్క, నేను ఒక పెద్ద అన్న లెక్క, నువ్వు ఒక పెద్ద అన్న లెక్క నేను నీకు మాట్లాడుతున్నా కదా, నువ్వు విను, విన్నాక నాకు చెప్పు, నేను పడతా. నువ్వు సారీ చెప్పమన్నా చెప్తా, నువ్వు ఏమేమి చెప్పినా ఇప్పుడు నేను సారీ కూడా చెప్పినా దానికోసం ఏంటి, అరే అక్క వాళ్ళు కూడా మనల్ని అరే ఎందుకు రాబే అంత రిక్వెస్ట్ చేయడము, సరే రాబే నేను చెప్తాను. ఎందుకంటే నేను ఎందుకన్నా చెప్పాలో ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఎందుకంటే కస్టమరే తిడుతున్నాడు, కస్టమరే సారీ చెప్పుకున్నాం అంటున్నాడు అంటే ఎట్లా అన్నా నువ్వే ఆలోచించు
రికార్డింగ్ విన్నావా నువ్వు?
అన్నా. నా దగ్గర రికార్డు కూడా ఉంది, ఆటో రికార్డు ఉంటుంది, నీకు అన్నీ తెలుసు కదా, డైలర్ కాల్ తెలుసు.
రికార్డింగ్ విన్నావా తమ్ముడు? రికార్డింగ్ విన్నావా? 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 నాకు తెలుసబ్బా, మన ఎక్స్లైడ్ వాడతారు, నాకు తెలుసబ్బా, ఎక్స్లైడ్ వాడతారు, నాకు తెలియదా?
మళ్ళా అట్లున్నప్పుడు అన్న నేను విన్నాకనే నేను మీకు చెప్తున్నాను కదా అన్న, నువ్వే తిట్టినావు అన్న, అట్లా రికార్డులకు నేను కావాలంటే నువ్వు మంచి మాట్లాడరా బే, నువ్వు మంచి మాట్లాడరా బే అంటే కూడా అరే సార్ అట్లా కాదన్నా ఇట్లా కాదన్నా ఇట్లా అని చెప్తున్నాను.
దాంట్లో నంబర్ జనరేట్ అవుతుందా, నాకు ఐడియా ఉంది తమ్ముడు. సరే సరే తమ్ముడు, సరే. నేను
నువ్వు అప్పుడు కూడా నన్ను కింద దబాయించి మాట్లాడినా, అదే నేను ఏమని చెప్పినా ఒక మాట కూడా చెప్పలే నేను.
సరే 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 నువ్వు సరే సరే తమ్ముడు, ఇగో నీకు ఒక విషయం చెప్పాలా తమ్ముడు?
ఏదో సరే అన్న, ఇగో అన్న సారీ అన్న, సరేనా, ఇగో నేను అన్నా కదా సారీ భయ్యా, నీకు ఏమన్నా అట్లా తేడాగా అనిపిస్తే సారీ, ఓకేనా.
తమ్ముడు నేను
దాని గురించి మీరు పర్సనల్గా తీసుకొని వేస్ట్ అన్న అది. ఎందుకంటే ఇగో అన్న, ఎండ్ ఆఫ్ the day మనమే ఒక్కరే మనిషి ఒక మనిషి రెస్పెక్ట్ చేయకపోతే వేస్ట్ అన్న అది, తెలుసా. మనిషికి మనిషి రెస్పెక్ట్ చేయాలా, మనిషికి ఒక జంతువుకి రెస్పెక్ట్ చేయాలా అన్న చెప్పు.
తమ్ముడు తమ్ముడు అది నీ తమ్ముడు నీ నోట్లకే నీ సెట్ కాదు తమ్ముడు. అది అది ఈ మాట నీ నోట్లో సెట్గా తమ్ముడు.
అరే అవునన్నా, ఎందుకంటే ఇగో అన్న నువ్వు మాట్లాడింది కాబట్టి అన్న మీరు
నేను నీకు ఏం చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా, నేనని నువ్వు అపాలజైజ్ తీసుకుంటున్నావు, సారీ చెప్తున్నావు. అవి వేరే వాళ్ళు ఉంటే తీసుకోకపోతుండే. నువ్వు 100% నేను నీకు పేపర్ మీద రాసిస్తా ఈ విషయం. నీ మనసుకు తెలుసు,
పోతుండే కాదన్నా.
నీ మనసుకు తెలుసు. నేను పర్సనల్గా తీసుకుంటా అంటే నేను ఎక్కడ దాకా పోతా అని నేను క్లియర్గా చెప్పినా కాబట్టి నువ్వు ఇదైనావు, ఓకేనా?
ఎందుకంటే అన్న నేను ఎందుకంటే అన్న నేను అన్న నేను నాకేం పర్సనల్ గర్జ అన్న నీ పైన చెప్పు. అరే నేను ఈ వ్యక్తిని తిట్టాలా తిట్టాలా అని ఏ అన్నా మాట్లాడు.
సరే సరే సరే, ఒక మాట
అరే అన్న, నేను అది కూడా అనుకున్నాను, అరే ఆయన ఎందుకు నన్ను తిట్టిండు?
సరే
కాల్ కట్ అయినాక నువ్వు నమ్ముతావు నమ్మవు, కాల్ కట్ అయినాం అన్నది ఇద్దరిది ఆర్గ్యూ అయ్యి కాల్ కట్ అయిందని అప్పుడు కూడా అనుకున్నాను. అరే ఎందుకు పై నన్ను తిట్టడమా, నువ్వు ఎందుకు తిట్టినావు చెప్పు నన్ను.
సరే సరే, ఈ మాట అన్నావు కదా, నీకు ఒక మాట చెప్పాలనా? నేను స్టార్టింగ్లోనే అన్నా మెల్లగా మాట్లాడు అన్నానా లేనా?
నా వాయిసే అట్లనే, అన్నా.
నీ వాయిస్ అయితే మీ ఇంట్లో మాట్లాడుకో అబ్బా, కస్టమర్తో ఎందుకు మాట్లాడుతావు అట్లా?
ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక కస్టమర్తో మాట్లాడి నీకు నేను డైరెక్ట్ ఈ కాల్ అటాచ్ అయిపోయింది.
అంటే నీ ఫ్రస్ట్రేషన్ కాదు, నీ ఫ్రస్ట్రేషన్ అంతా వేరే కస్టమర్ మీద తీస్తావా?
నేను ఆల్రెడీ ఒక ఆర్గ్యుమెంట్ అయింది నాకు ప్రీవియస్గా ఒక ఆర్గ్యుమెంట్ అయింది.
కాదు.
నా రెగ్యులర్ కస్టమర్ అయితే ఇవాళ కడతారు, ఒక్క నిమిషం వింటావా?
సరే సరే
ఆయన కమిట్మెంట్ 19th ఉండే, 20 20 అయింది, 22nd అయింది. ఏంది అసలు ఇది ఏంటంటే అట్లనే ఆర్గ్యూ చేస్తున్నా. అప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు నన్ను తిడుతుంటే ఎట్లుంటుందన్న చెప్పన్నా, నువ్వే ఆలోచించు.
సరే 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 సరే, నేను ఒక పని చెప్తా. సరే, నీ పేమెంట్ ఇప్పుడు చేస్తా. సారీ అన్నావు కదా, అపలైజ్ అవుతున్నావు కదా నువ్వు, సారీ అన్నావు కదా.
మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ పెడితేనే నీకు ఆటోమేటిక్ నీ మెయిల్కి ఎన్ఓసి వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తుంది.
సరే సరే సరే, ఇను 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 తమ్ముడు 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 అది తమ్ముడు నేను చూసుకుంటా, అది తమ్ముడు నేను చూసుకుంటా.
నీకు ఈ మనీ ఉన్న సంబంధమే ఉండదు కదా చెప్పు.
నేను ఒక విషయం చెప్తున్నా, నువ్వు ఇను, నేను చెప్పేది నువ్వు, సరేనా? అది నువ్వు తిట్టినావో నేను తిట్టినానో మన దగ్గర కాల్ రికార్డ్ ఉంది, సరేనా? నువ్వు నీకు నీ దగ్గర మొబైల్ ఉందా? మొబైల్లా యూట్యూబ్లో పో, యూట్యూబ్ ఓపెన్ చేయి,
చెప్పండి ఏం కొట్టాలో సార్?
Ssk recovery guide కొట్టు,
ఎస్కే
Ssk recovery guide కొట్టు,
క్యాపిటల్లో కొట్టాలి, ఎస్ఎస్కే నార్మల్గా
ఎస్ఎస్కే రీకవరీ కొట్టు ఏదైనా రీకవరీ అని కొట్టు.
SSK recovery, sorry
అది నా ఛానల్. ఓకే, సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి, మంచి కామెంట్ చేయి. రేపు ఇవాళ నైట్ మన right అదే
recovery నీకు అన్న ఎస్ఎస్కే రికవరీ ఇది 335 సబ్స్క్రిప్షన్స్ ఉన్నారు, 27 వీడియోస్ ఉన్నాయి, అదేనా?
అవును కరెక్టే తమ్ముడు, అది ఛానల్ నాదే.
ఈగల్ ఉంది చూడు ప్రొఫైల్లో.
కాక కరెక్టే కరెక్టే తమ్ముడు, అది నా ఛానలే. నువ్వు కావాలంటే నా వాయిస్ రికార్డ్ విను, దాంట్లో నేను ఇవన్నీ నేను డీల్ చేస్తాను. నేను ఇప్పుడు మనం మాట్లాడిందంతా మన ఈవినింగ్ నేను రికార్డింగ్ నేను అప్లోడ్ చేస్తున్నా, మరీ చెప్తున్నా, నేను అప్లోడ్ చేస్తున్నా, నీకు లింక్ షేర్ చేస్తా, లింక్ నువ్వు నేను షేర్ చేయను ఎందుకంటే నీ దగ్గర నంబర్ లేదు కాబట్టి నువ్వు దాంట్లో చెక్ చేసుకో. ఓకేనా తమ్ముడు?
అన్నా ఓకే అన్న, కానీ అన్న ఇగో అన్న నువ్వు కూడా మాట్లాడింది నీ మనసుకు తెలిసి నువ్వు కరెక్టా రాంగా, అవునా కాదా
చెప్ చెప్ తమ్ముడు, నువ్వు అందుకే నీకు అందుకే నీకు దానికి నాకు గొడవ ఎందుకు?
అన్నా? వద్దన్న, ఇగో అన్న, నేను ఒకరికి నేను ఒక దీన్నే, మీరు ఒక దీన్నే కదా అన్న చెప్పండి.
ఇను, నీకు నాకు గొడవ ఎందుకు? నువ్వు ఇను, నువ్వు ఆ రికార్డింగ్ ఇను, తర్వాత మనం మాట్లాడదాం.
మనం మేము పర్సనల్గా తీసుకొని మనం ఏం రాదు కదా అన్న అందులో పర్సనల్గా. సరే అన్న, నేను సారీ చెప్పకపోతే మీకు ఏమైనా మీరు పర్సనల్గా తీసుకొని మీరు అది తీసుకొని ఎందుకన్నా?
నీకు తెలుసా తమ్ముడు, నీ ఉద్యోగం దాకా పోతుండే, నేను ఉద్యోగం నీకు టర్మినేషన్ దాకా పోతుండే అది.
అలా టర్మినేషన్ దాకా పోతుండే.
అవునన్నా, నాకు తెలుసు. ఎందుకంటే అన్న నా తప్పు లేదన్న, ఫస్ట్ థింగ్ నా తప్పు లేదు.
నేను తెలుసా, నేను మీ మేనేజర్ని టార్గెట్ చేస్తాను.
ఎందుకంటే
నేను మీ మేనేజర్ని టార్గెట్ చేసి నీ దాకా వస్తాను నేను. నీకు నేను చెప్పొద్దు, నా దగ్గర ఎట్లున్నాయి తెలుసా, నువ్వు తట్టుకోలేవు నన్ను అస్సలు,
ఇగో ఫస్ట్ థింగ్ ఏంటంటే అన్న, కరెక్టే కరెక్టే అన్న.
సరేనా?
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఏదో మన
ఇప్పుడు సారీ చెప్పినావా చెప్తావా?
చెప్పేసిన కదా అన్న, 3 సార్లు చెప్పిన అన్న నీకు, ఒకటి కాదు రెండు 3 సార్లు చెప్పిన, 3 సార్లు చెప్పిన కదా అన్న, మళ్ళా మళ్ళా చెప్పంటే ఏదన్నా?
సరే ఇంకోసారి చెప్పు, లాస్ట్ చెప్పు, డిస్కనెక్ట్ చేస్తున్నా చెప్పు, ఇంకోసారి చెప్పు, డిస్కనెక్ట్ చేస్తున్నా నీకు. అరే రామచంద్ర, ఇప్పుడు చెప్తావా?
అరే ఇంత కూడా ఉండొద్దన్న, ఏదో చెప్తున్నాడని మరీ మరీ చెప్పించుకుంటారా అన్న?
ఇప్పుడు లాస్ట్ సారీ చెప్తావా చెప్పవా? నువ్వు నా మొండితనం నీకు తెలియదు, నా మొండితనం నీకు తెలియదు.
ఏందన్నా ఇది?
లాస్ట్ సారీ చెప్పు, నీ పేమెంట్ నువ్వు తీసేసుకో.
కాదన్నా, నేను ఇప్పుడే 3 టైమ్స్ చెప్పిన, కాళ్ళలో ఉన్నారు మీరు.
ఇంకోసారి చెప్తే నష్టపోతావా? ఇంకోసారి చెప్తే నష్టపోతావా? ఏమైనా డబ్బులు ఖర్చు అవుతాయా నీకు?
సరే అన్న, సారీ అన్న, సరేనా, సారీ, ఓకేనా,
రైట్, చలో నేను స్క్రీన్ షాట్ సరే పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ నీకు షేర్ చేస్తా, చూసుకో, సరేనా? రైట్. ఇంకోసారి ఏ కస్టమర్ని నేను ఇంకోసారి ఏ కస్టమర్ కానీ తిట్టినావు అనుకో.
ఓకేనా. ఇగో అన్న, మీరు కూడా సార్, మీరు కూడా పెద్ద మనిషి, మీరు కూడా కొంచెం ఎట్లా మాట్లాడాలా, మీకు మీ ఛానల్ ఉంది కదా, ఇప్పుడు నేను చూస్తాను, కానీ మీరు కూడా కొంచెం రెచ్చగొట్టొద్దన్నా.
సరే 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 తమ్ముడు, నువ్వు రికార్డింగ్ నువ్వు యూట్యూబ్లో విను. సరే తమ్ముడు, తప్పు నీదా నాదా నువ్వు విను, సరేనా? నేను అప్లోడ్ చేస్తున్నా ఈవినింగ్, నువ్వు చూసుకో, ఓకేనా? చలో Bye bye bye.
సరే సరే అన్న.